న కార్తీక సమోమాస న దైవం చాంతరం హరే గంగాయానాధికంతోయం ఆమలకాదౌషధం నత్తు. కార్తీక మాసంతో సమమైనటువంటి నెల లేదు. శంకరునికి కూడా వచ్చిన కష్టాన్ని తొలగించే విష్ణువు కంటే అధికుడైన దైవం లేడు. గంగ కంటే పవిత్రమైన జలం ఉన్న నది లేదు. ఉసిరికకి మించినటువంటి ఓషధి లేదు. ఇటువంటి అమోఘమైన కార్తీక మాసంలో వనభోజన విశిష్టత. వనభోజనాల్ని ఎందుకు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఈ కార్తీకంలోనే చేయాలా, ఎందుకు ఈ నెలలోనే చేయాలి వంటి విశేషాల్ని జాగ్రత్తగా ఆలోచిద్దాం. జ్ఞాత్వా కర్మాణి కుర్వీత. ఏ పనినైనా ఎందుకు చేస్తున్నామో ఆలోచించుకొని చేస్తే దాంట్లో ఉండే శక్తి వేరు. తిరిగి తిరిగి అదిగో ఆ పనిని చేయాలనేటటువంటి ఆలోచన కలగడం కూడా ఉంటుంది. కాబట్టి తెలుసుకునే చెయ్యడం సరైనటువంటి విధానం. అసలు కార్తీకంలోనే వనభోజనాలు ఎందుకు ఏర్పాటు చేయాలి? ఒకటి. రెండు, నెల పొడుగునా ఉపవసించాలి అని వాళ్ళే చెప్పారు. నెలలో ఒక రోజున పూర్తిగా భోజనం చేయాలి అని వాళ్ళే చెప్పారు. ఎందుకని? ఈ రెంటికి పరస్పర విరుద్ధత, అంటే ఒకదానిని ఒకటి ఖండించేదిగా ఉందిగా ఈ మాట, ఎందుకని ఆలోచించాలి. ముందుగా కార్తీకంలోనే ఎందుకు వనభోజనాలు చేయాలి అనే దాని గురించి ఆలోచించి ఎలా చేయాలి, ఏ వస్తువులతో చేయాలి, విశేషాలు ఏమిటి అలా పెడదాం. చైత్ర వైశాఖాలని వసంత ఋతువు అని పిలుస్తారు. చైత్రమాసంలో కానీ ఈ కార్తీక భోజనాల్ని అంటే వనభోజనాల్ని ఏర్పాటు చేసుకున్నట్లయితే ప్రతిపన్ ముఖ్య రాకాంత తిథి మండల పూజిత. చైత్రమాసంలో అలా ఉగాది రాగానే 9 రోజుల పాటు అమ్మవారి అమోఘమైన వసంత నవరాత్ర ఉత్సవాలు ఉంటాయి. ఆ ఉత్సవాల్ని పోగొట్టుకుంటాం వనభోజనాలు ఉండి ఉంటే. అమ్మవారి ఉత్సవాల్ని 9 రోజులే కాదు, ప్రతిపన్ ముఖ్య రాకాంత తిథి మండల పూజిత చైత్ర పూర్ణిమ వరకు చేయాలి ఉత్సవాల్ని. కాబట్టి 15 రోజుల్ని కోల్పోతాం మనం. పైగా చైత్రమాసంలో ఉండేటువంటి అమోఘమైన పుష్పాలు, ఫలాలు, కిసలయాలు అంటే చిగురుటాకులు, ఆ ఆనందం, ఆ విశేషాలన్నిటినీ కోల్పోతాం వనభోజనాలు అనే పేరిట కానీ మనం వెళ్ళడం ప్రారంభిస్తే. పైగా తొందరగా అంటే సాయంత్రం అయ్యేసరికి దాదాపు చీకటి వేళ పడిపోతూ ఉంటుంది కాబట్టి అప్పుడు మనకి రావడం కూడా ఒక కష్టమైనటువంటి పనే అవుతుంది, చైత్రం అందుకు వినియోగపడదు. ఇక వైశాఖ మాసంలో ఈ వనభోజనాలను ఏర్పాటు చేసుకుంటే విపరీతమైనటువంటి ఎండ తీవ్రత కనిపిస్తుంది. ఒకటి. రెండు, వైశాఖ మాసాన్ని జయంతి మాసము అని పిలుస్తారు. పైగా మధుశ్చ మాధవశ్చ వాసంతిక అవృతూ వేదం అంది. చైత్రమాసాన్ని మధుమాసం అని పిలిస్తే వైశాఖ మాసాన్ని మాధవ మాసం అని పిలిచింది. కాబట్టి ఎంతగా మాధవుడైనటువంటి శ్రీ మహావిష్ణువుని సేవిస్తే అంతగానూ పుణ్యం వచ్చేటటువంటి ఆ నెలలో శంకర జయంతి, బుద్ధ జయంతి, లోకంలో ఉండేటటువంటి మహాపురుషులందరూ పుట్టినటువంటి అమోఘమైన ఆ పుట్టుక మాసం జయంతి మాసం, మాధవ మాసం. కాబట్టి వాళ్ళందరినీ ఆరాధించుకోవడానికి కావలసిన ఏర్పాట్లు, వాళ్ళని ఆరాధించుకునే విధానాలు, అవి ఒక పండుగలు సుమా అని గుర్తుంచుకునే పద్ధతులు అన్నీ పోతాయి వైశాఖ మాసంలో ఈ వనభోజనాలను ఏర్పాటు చేసుకుంటే. తా చెడ్డ కోతి వనమెల్ల చెరిచే అన్నట్టుగా, రే నేను వనభోజనాలకు పిలుస్తున్నాను రా మిమ్మల్ని అని అంటే ఇంట్లో ఎవరైనా ఏ కొంతమంది అయినా జయంతి ఉత్సవాలని జరుపుకునే ఆచారం ఉన్నవాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ వనభోజనాల పేరిట ఆయన ఎవడో పట్టుకుపోతున్నాడు కాబట్టి సంప్రదాయం పూర్తిగా దెబ్బతింటుంది. అందుకని వైశాఖం కూడా వనభోజనానికి సరైనది కాదు అని తీర్మానించారు పెద్దలు. జ్యేష్ఠ మాసానికి వస్తే మామూలు ఎండలు ఉండవు, విపరీతమైన ఎండలు. ఎంచేతంటే జ్యేష్ఠ ఆషాఢాలని గ్రీష్మ ఋతువు ఉంది శాస్త్రం. అంచేత విపరీతమైన ఎండలుంటాయి. ఈ గాడుపు ఈ చెంప నుండి ఆ చెంపకి కొడుతూ ఉంటుంది. అప్పుడు వనభోజనాలకు కానీ వెళ్ళినట్టయితే ఏ గాడుపు దెబ్బో తగులుతుంది, ఉష్ణజ్వర వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాక మనం వెళ్ళేటటువంటి చెరువుల్లోనో, అక్కడ ఆ ప్రదేశంలో ఉండే చెరువుల్లోనో, నదుల్లోనో, నీటి పడియల్లోనో నీళ్లు తక్కువగా ఉండి మంచినీటికి కావలసిన వసతి ఉండే అవకాశం ఉండదు. అంచేత జ్యేష్ఠమాసం కూడా పనిచేయదు అని తీర్మానం చేశారు. పోనీ ఆషాఢమాసంలో వెళ్ళొచ్చు కదా. ఆషాఢస్య ప్రథమ దివసే మేఘమాశ్లిష్య సాను.
ఆషాఢ మాసంలో ఎప్పుడు తొలకరి వస్తుందో తెలియదు, ఎప్పుడు చినుకు కురుస్తుందో తెలియదు. ఆ ఆషాఢ మాసానికి మనది వ్యావసాయిక దేశం కాబట్టి, వ్యవసాయ ఆధారమైనటువంటి దేశం కాబట్టి, దేశం అంటే ప్రదేశం కాబట్టి, వ్యవసాయానికి కావలసినటువంటి ఆ దుక్కి దున్నడం కోసం ఏ నాగలి కావాలో, ఏ ఇతరమైనటువంటి గొర్రెలు మొదలైనవి కావాలో, కొడవళ్ళు మొదలైనటువంటివి కావాలో, పలుగులు పారలు, వ్యవసాయానికి కావలసిన పనిముట్లు ఏమేమి ఏమేమి ముందు నాటికి కావలసి వస్తాయో వాటన్నిటినీ ఏవైనా వాటికి మరమ్మతులు ఉన్నట్టయితే చేయించుకోవలసిన మాసం ఇదిగో ఈ ఆషాఢ ప్రారంభంలో. ఆ వ్యావసాయికమైనటువంటి దేశమైన ఈ దేశంలో ఆ వ్యవసాయపు పనిముట్లను కానీ సరిచేసుకుని ఉండి ఉండకుండా ఈ వనభోజనం పేరిట వెడితే అప్పుడు మనకి ఏ ఇబ్బంది వస్తుంది అంటే, వ్యవసాయానికి కావలసిన ఆ వర్షం కురిసినప్పుడు వెంటనే సకాలంలో దుక్కి దున్నుకోగలిగిన అవకాశం ఉండదు. పైగా దుక్కి దున్నడానికి ముందు పొలంలో ఏదైనా అశుభ్రంగా ఉండి ఉన్నట్లయితే దాన్ని అంతటినీ తీసి మొత్తం ఒక చోట తగులబెట్టి ఆ దుమ్ము కూడా, అంటే ఆ బూడిద కూడా అక్కడే ఉండేలా చేస్తారు. అంచేత పై పైన కొద్దిగా పొలాన్ని శుభ్రం చేసుకునే విధానం కూడా ఆషాఢంలోనే కాబట్టి వనభోజనాల పేరిట గుంపులు గుంపులుగా వెళ్ళిపోతూ ఉంటే ఆ గుంపుల్లో ఈ నాగలిని బాగు చేసేవాళ్ళు ఉండొచ్చు, పొలాన్ని శుభ్రం చేసేవాళ్ళు ఉండొచ్చు, ఇంకా పొలానికి సంబంధించి పని చేయవలసిన కర్షకులు కొందరు, కార్మికులు కొందరు ఉండొచ్చు. వాళ్ళతో పని మొత్తం ఆగిపోతుంది. ఇక శ్రావణ భాద్రపదాల విషయానికి వస్తే శ్రావణ మాసంలో ఏర్పాటు చేసుకున్నాం అనుకుందాం వన భోజనాల్ని. శ్రావణం అంటే శ్రవణం శ్రీ మహావిష్ణువు యొక్క జన్మ నక్షత్రం. లక్ష్మీదేవి తనకి ఇష్టమైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క జన్మ నక్షత్రం ఏ పూర్ణిమ నాడు అంటే శ్రవణం పూర్ణిమ నాడు ఉంటుందో ఆ శ్రావణ మాసంలో అమోఘమైన వ్రతాలను ఏర్పాటు చేసుకుంది ఆ తల్లి. శ్రావణ శుక్రవారాలు, శ్రావణ మంగళవారాలు ఆ రెండూ కూడా చాలా ప్రీతిపాత్రమైనవి అమ్మవారికి. కాబట్టి ఆ కాలంలో కానీ ఈ వనభోజనాలను పెట్టుకున్నట్టయితే స్త్రీలకి సంబంధించిన సంప్రదాయపు పండుగలు ఏమున్నాయో మొత్తం అవన్నీ పాడవుతాయి, సంప్రదాయం ఆగిపోతుంది. అంతేకాక శ్రావణ భాద్రపదాలు వర్ష ఋతువు కాబట్టి శ్రావణ మాసంలో ఎప్పుడూ అలా మబ్బులు కమ్ముకుని సిద్ధంగా ఉండి నల్లగా ఆకాశంలో వేలాడుతూ ఎప్పుడు మేము దిమ్మరిస్తామో తెలియదు అని హెచ్చరిస్తూ కనిపిస్తాయి. వనభోజనాలు పేరిట పిల్ల మేక అందరూ కలిసి పెడితే పెద్దగా వర్షంలో తడిసి వస్తే భోజనం ఏమిటి? అంచేత ఇబ్బంది కాబట్టి శ్రావణము సరైంది కాదని నిర్ణయించారు.
భాద్రపదానికి వచ్చామనుకుందాం. భాద్రపదంలో ప్రతి చెట్టు కూడా చక్కగా శ్రావణ మాసంలో దిమ్మరించి కురిసినటువంటి వర్షానికి అనుగుణంగా మెల్లగా మొలకెత్తుతుంది. కాబట్టి ఏ పత్రం ఏ రోగానికి సంబంధించిన నివారణ శక్తి కలిగిందో, ఏ పత్రాలతో ఆ వినాయకునికి పూజ చేయవలసి ఉంటుందో, ఆ వినాయకునికి సంబంధించిన ఉత్సవాన్ని చేయడానికి అందరూ ఎలా ఒక చోటుకి చేరాలో, ఈ మొదలైన అన్నీ కూడా భాద్రపద శుద్ధ చవితి ఉత్సవానికి అవసరం. కాబట్టి అదిగో అది దెబ్బతింటుంది. పోనీ భాద్రపదం శుద్ధపక్షం అంటే పూర్ణిమ వరకు ఇదేదో వినాయక చవితి ఉత్సవాలు అని అనుకుందాం, తర్వాత ఖాళీయే కదా, అప్పుడు వనభోజనాలు పెట్టుకోవచ్చు కదా అనే అనుమానం మనకు వస్తుంది. భాద్రపద పూర్ణిమ అయిపోయిన వెంటనే బహుళపాడ్యం అంటారు. అక్కడి నుంచి 15 రోజుల పాటు మహాలయ పక్షాలు అంటారు. అంటే పితృదేవతలు అందరికీ కూడా వాళ్ళ పేరిట తలుచుకుని శ్రాద్ధాలని పెట్టవలసినటువంటి కాలం ఆ 15 రోజుల పాటు. తండ్రి ఒక తిథిలో మరణిస్తే, తల్లి ఒక తిథిలో మరణిస్తే ఆ ఇద్దరికీ కలిపి పెట్టవలసినటువంటిది మహాలయ అమావాస్య రోజున. కాబట్టి కొంతమంది పట్టింపుతో తల్లికి ఫలాని తిథి అంటే ఆ తిథి నాడే, తల్లికి ఫలాని తిథి అంటే ఆ తిథి నాడే పెడుతూ ఉంటారు. కాబట్టి ఈ భాద్రపదంలో ఈ వనభోజనాలను పెడితే ఆ సంప్రదాయం దెబ్బతింటుంది. మనం వనభోజనం అనే కొత్త సంప్రదాయాన్ని పెడుతూ దాని ద్వారా ఉన్న సంప్రదాయాన్ని చెడగొట్టినందువల్ల ప్రయోజనం ఏముంటుంది? అంచేత అది సరికాదన్నారు. ఆ తర్వాత ఆశ్వయుజమాసం వస్తుంది. ఆశ్వయుజమాసం అంటే పాడ్యమి నుండి ఇదిగో అమావాస్య వరకు త్రిశక్తుల ఉత్సవాలు చేయాలి. అంటే బ్రహ్మ భార్య సరస్వతికి, విష్ణువు భార్య లక్ష్మికి, శంకరుని భార్య పార్వతికి, ఈ ముగ్గురికి కూడా మొత్తం నెల పొడుగునా ఉత్సవాలు చేసేటటువంటి అద్భుతమైన దివ్యమాసం ఆశ్వయుజం. ఆశ్వీజం అనకూడదు. ఆశ్వీజం అంటే చదువు రాదు అని అర్థం. అది చదువురాని వ్యక్తి మాట్లాడుతున్నాడు అని తెలుస్తుంది. ఆశ్వయుజం అశ్విని నక్షత్రం పూర్ణిమ నాడు వస్తే ఉండే కాబట్టి ఆశ్వయుజ మాసంలో నెల రోజులు అమ్మవారి ఉత్సవాలే. కాబట్టి అప్పుడు మనం వనభోజనాలను పెట్టుకుంటే ఈ అమోఘమైన సంప్రదాయాన్ని కోల్పోతాం. ధైర్యాన్ని ఇచ్చేటటువంటి ఆ సరస్వతిని, అంటే విద్యలో ధైర్యాన్ని ఇచ్చే ఆమెని, విష్ణువు భార్య అయినటువంటి లక్ష్మి ధన ధైర్యాన్ని మనకిస్తుంది, ఆ అమోఘమైన అవకాశాన్ని. అలాగే శంకరుని భార్య అయినటువంటి పార్వతి సౌమంగళ్యాన్ని, అంటే భర్త జీవించి ఉండే పుంస్త్రీతనాన్ని ఇస్తుంది. కాబట్టి ఆ అవకాశాన్ని కోల్పోతాం మనం వనభోజనాల పేరిట ఊళ్ళు ఎరుతూ అలాగే వనాలకి తిరుగుతూ ఉంటే. అంచేత ఆ విషయము సరికాదు. ఆశ్వయుజం తర్వాతది కార్తీకం, దీంట్లోనే ఎందుకు చేసుకోవాలి అనేది మాట్లాడుకుంటున్నాం కాబట్టి కార్తీకం తరువాతి ఉండే మాసాల గురించి చెప్పుకుని అక్కడ కూడా వనభోజనాలు సరికాదు అనుకుని కార్తీకానికి వద్దాం.
కార్తీకం తరువాతిది మార్గశీర్ష మాసం. మృగశీర్ష నక్షత్రం ఆకాశంలో పూర్ణిమ నాడు ఉంటే ఏర్పడే మాసం మార్గశీర్షం. అప్పుడు చలి ప్రవేశిస్తుంది మెల్లగా. వనభోజనాల పేరిటి కానీ వెళ్ళినట్టయితే దాదాపు చలిగా ఉండడమే కాకుండా నాలుగింటికి కూడా మంచు ప్రారంభమైపోతూ కురవడం మొదలవుతుంది. కాబట్టి శీతపైత్య వ్యాధులని ప్రత్యేకంగా అంటే ముక్కు కారడం, కళ్ళు ఎర్రబడడం, జలుబు చేయడం, కంఠం నొప్పి పెట్టడం, దవడకి సంబంధించిన వ్యాధులు రావడం, ఇన్ని రుగ్ణతలకి అవకాశం ఉంటుంది. రుగ్మత అనకూడదు, రుగ్ణత అనాలి. అదిగో అట్లాంటి రుగ్ణతలు అన్నీ వచ్చే అవకాశం ఇదిగో ఈ మార్గశీర్ష మాసంలో ఉంటుంది. అంచేత అప్పుడు కూడా వన భోజన విధానం సరికాదు. చలికి మంచుకి పిల్లలు ఇబ్బంది పడతారు కూడా. ఇక మార్గశీర్షం దాటిన తర్వాత పుష్యమాసం వస్తుంది. పుష్యమాసం సూర్యుని ఆరాధనానికి చాలా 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 గొప్పది. పుష్యంలో సూర్యుని కానీ ఆరాధించినట్టయితే, ఆదిత్య హృదయ స్తోత్రాన్ని నిరంతరం పారాయణం చేసినట్టయితే బుద్ధి వికసిస్తుంది. అంతేకాక శారీరక ఆరోగ్యం బాగుపడుతుంది. దీర్ఘకాల అనారోగ్యం ఉంటే తొలగుతుంది. అటువంటి పుష్య మాసంలో బాగా చలి, చలితో పాటు మంచు హెచ్చు మోతాదులో పగలు కూడా కురుస్తూ ఉండే కాలం కాబట్టి వనభోజనాలకి వెళితే ఆనందానికి మించి దీర్ఘకాల వ్యాధులు శరీరంలో ప్రవేశిస్తాయి. దీర్ఘకాల వ్యాధులు ఈ మిగిలినటువంటి మాసాల్లో తాత్కాలికమైన వ్యాధులు వస్తాయేమో కానీ మార్గశీర్షంలో కానీ ఈ వనభోజన పుష్యమాసంలో కానీ వెళితే దీర్ఘకాలిక వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంటుంది. ఆ తరువాతిది పాల్గొన మాసం. పాల్గొన మాసంలో మనకి హేళికా పూర్ణిమ అని వస్తుంది. పూర్ణిమ నాడు అప్పుడు చెట్లన్నీ కూడా శిశిర ఋతువు అయినటువంటి కారణంగా ఆకులన్నిటినీ రాల్చేసి పుష్పాలన్నిటినీ ఎండింపచేసుకుని మోడుగా ఉంటాయి ప్రతి చెట్టు కూడా. అలాగే మనం ఉత్సవం చేసుకోబోతున్నాం, వనభోజన ఉత్సవం. ఉత్సవం చేసుకునేటప్పుడు మొత్తం ప్రకృతి అంతా ఆనందమయంగా ఉంటే బాగుంటుంది తప్ప చెట్లన్నీ బోసిపోయి, నదులన్నీ ఎండిపోయి, చెరువులన్నీ ఇంకిపోయి ఏమీ సౌఖ్యం సుఖం లేకుండా ఉండేటటువంటి కాలంలో ఉత్సవం చేసుకుంటే ఏం బాగుంటుంది? పాండవులందరూ విపరీతమైనటువంటి దుఃఖాల్లో ఉన్నటువంటి వేళ కౌరవులు వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళారని భారతంలో కనిపిస్తుంది. పరామర్శించడానికి కాదు, పరాభవించడానికి వెళ్ళారు వాళ్ళు. అలా ఇక్కడ కూడా ప్రకృతి అంతా బోసిపోయి ఉన్నటువంటి వేళ మనం వన భోజనాలనే పేరిట అబో బ్రహ్మాండంగా వంటలు చేసుకుని తిందామని వెళితే ప్రకృతికి కూడా మన మీద వ్యతిరేక భావం కలిగి ప్రకృతికి సంబంధించిన ఉపద్రవాలలోనికి వెళ్ళే ప్రమాదం మనకు వస్తుంది. అంచేత అది కూడా సరికాదు. ఇలా చైత్రం నుంచి పాల్గొనం వరకు ఉండేటటువంటి 11 మాసాల్లోనూ 11 విధాలైనటువంటి అభ్యంతరాలు వస్తున్నాయి కాబట్టి ఏ నెల సరైనటువంటిది అని ఆలోచించిన ప్రాచీనులు కార్తీక మాసంలో వనభోజనం సరి అని నిర్ణయం చేశారు. మంచి మాటే. మరి కార్తీకంలో కూడా చలి ఉంటుంది కదా, ఆ తర్వాత మాఘమాసంలో కూడా చలి ఉంటుంది కదా, మరి ఈ నెల ఎందుకు ఏర్పాటు చేశారు అని. ఇందాక అనుకున్నటువంటి 11 మాసాల్లో మాఘమాసంలో కూడా వనభోజనం నిషిద్ధమే. ఎందుకని? కారణం ఒకటే, మాఘమాసంలో కూడా విపరీతమైన చలి మంచు ఏర్పాటు అవడమే కాకుండా మాఘమాసంలో బహుళపక్షంలో త్రయోదశి, చతుర్దశి, అమావాస్య 3 తిథుల్లోనూ శివ ఆరాధన ఎంత ఎక్కువగా చేస్తే అంత పుణ్యప్రదం ఆ మాసం. అటువంటి మాఘమాసంలో నెల పొడుగునా శివారాధన కానీ చేసినట్టయితే విశేషమైన ఫలితం లభిస్తూ ఉంటే ఆ ఫలితాన్ని విడిచేసుకుని వనభోజనాలు చేయడం ఉత్తమమైనది కాదు. పైగా మాఘమాసం మంచు బాగా ఎక్కువ ఉంటూ ఉంటుంది పాల్గొనలానే, కాబట్టి అప్పుడు కూడా దీర్ఘకాలిక వ్యాధులకి అవకాశం బాగా లభిస్తూ ఉంటుంది. తెల్లవారుజామున ఏ ఒక్కరూ కూడా లేవలేనంతటి చలిని మంచుని కలిగిన మాసం మాఘమాసం. అంటే మనం మామూలుగా స్థూలంగా ఆలోచిస్తే ఫిబ్రవరి జనవరి చివర అని అనుకోవచ్చు. అప్పుడు అసలు ఎవరు ముసుగు తన్ని పెట్టుకు పడుకుంటారు తప్ప యువతలకి లేవలేరు. అప్పుడు వనభోజనాలు అంటే ఇక్కడ బయలుదేరేసరికి 12:30 అవుతుంది, మళ్ళీ తిరిగి వచ్చేయాలి, చలి మంచు ఉంటుంది కాబట్టి. అంచేత అది అనుకూలం కాదు. మరి కార్తీకం ఎందుకు అనుకూలం? కార్తీకంలో ఒక అమోఘమైన గుణం ఏమిటంటే పగలు ఎండ ఉంటుంది, ఎండతో పాటు సన్నని చిరు చలి ఉంటుంది. అంచేత ఎండ అలాగే దాంతోపాటు చలి ఈ రెండూ కలిసి తక్కువ మోతాదులో శీతలీకృతంగా ఉండేటటువంటి ప్రకృతి ఉంటుంది. అంటే ఎండ చలి సమానంగా దాదాపు ఉంటూ శరీరానికి ఒక వింతదైనటువంటి వాతావరణ స్థితిని కలగజేస్తుంది కార్తీకం. రెండు, ఆశ్వయుజ మాసంలో మనం ఓషధీ శక్తి ఉన్నటువంటి పత్రాలన్నింటినీ నీళ్ళలో కలిపాం వినాయక చవితి పూజ అయిపోయాక. ఆ 21 పత్రుల్లో ఏ ఓషధ గుణం ఉందో, అంటే మంచి ఔషధంగా పనిచేయగలిగిన శక్తి ఉందో, ఆ ఆకులన్నీ కూడా తమలో ఉన్న ఓషధీ శక్తిని ఆ నది నీళ్ళలో అలా విడిచిపెడతాయి. ఆశ్వయుజ మాసంలో అమ్మవారికి పుష్పపూజ ఎక్కువగా చేశాం కాబట్టి ఆ పుష్పాలన్నిటినీ ఇదే నదిలో వేసిన కారణంగా ఈ పుష్పాలకు ఉన్నటువంటి శక్తి కూడా అదిగో ఆ నదికి సంక్రమిస్తుంది. ఆ పుష్పాల శక్తి, ఈ పత్రాల శక్తి, రెంటి ఓషధీ శక్తి నిలువున్నటువంటి నదులు ఏవైతే ప్రవహిస్తూ ఉంటాయో, ఇంకా ఎండిపోయే స్థితికి రావో, అటువంటి జలాల్లో స్నానాన్ని కానీ చేసి అటువంటి వనాల్లో కానీ తిరిగినట్టయితే చక్కగా పుష్పించి ఫలించి ఉండేటటువంటి మాసం కాబట్టి ఆ వచ్చేటటువంటి గాలి శరీర అనారోగ్యాన్ని తొలగించేదిగా ఉంటుంది ముఖ్యంగా. అంచేతనే మనం బాగా ఆలోచించాలి, ఇది శీతకాలానికి సంబంధించిన మాసం కాబట్టి శీతఫలాలు వస్తాయి. సీతాఫలాలు అని అనకూడదు, శీతఫలాలు. శీత అన్నప్పుడు శశసహల్లో మొదట ఉన్న శ పెట్టాలి. శీత అంటే చలికాలంలో వచ్చే ఫలం అని అర్థం. శీతఫలం సరైనటువంటి మాట. దాన్ని మనం తెలుగులో దాని అర్థం తెలియక సీతాఫలాలు అని రాయడం ఒక తప్పు. దాంట్లో కూడా శశసహల్లో మూడో సా ఉంది, దాన్ని మామూలు లౌకికంలో వ్యాకరణం తెలియని వాళ్ళు కుల్టిసా అంటారు, అదిగో ఆసీ రాయడం మరో తప్పు. కాబట్టి చలికాలంలో వచ్చేటటువంటి శీతఫలాలు మనకిది చలికాలం రా అని గుర్తు చేస్తూ ఉంటాయి. ఇటువంటి ఈ కాలంలో వనభోజనాన్ని ఎందుకు ఏర్పాటు చేశారు? ఓషధీ శక్తి కలిగినటువంటి నదుల్లో స్నానం చేయాలి అని. మరి అయితే వనభోజనానికి ఎన్నింటికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఏ ఆహార పదార్థాల్ని స్వీకరించాలి? ఉదయం 8 గంటలకు ఇంటి దగ్గర బయలుదేరాలి. మైత్రే ముహూర్తే ప్రయయౌ ప్రయాగవనముత్తమం. 8 నుంచి 8:40 వరకు ఉండేటటువంటి కాలాన్ని మైత్ర ముహూర్త కాలం అంటుంది శాస్త్రం. ఆ కాలం మధ్యలో ఖచ్చితంగా అనుకున్నటువంటి సమయానికి బయలుదేరాలి. ఋతు సుదర్శన కాలహ అని విష్ణు సహస్రనామం చెప్తుంది. సరైనటువంటి కాలానికి పనిని ప్రారంభించడం, పనిని ముగించడం, కాలానికి అనుగుణంగా పనిచేయడం అనేది శ్రీ మహావిష్ణువుని ఆరాధించడంలో భాగం. అంచేత నేను మహావిష్ణువుని సేవిస్తూ ఉంటానని చెప్పి ఆలస్యాన్ని చేసుకుంటే మహావిష్ణువు ఉపచారాల్లో ఒకటైనటువంటి కాల నియమాన్ని పాటించకపోవడం కూడా ఓ అపచారమే తప్ప ఉపచారం కాదు. ఆ కారణంగా సరైనటువంటి సమయానికి బయలుదేరాలంటే 8:30కి బయలుదేరడం అంటే బయలుదేరడమే, 31కి కూడా కాదు, 8:30కి బయలుదేరడమే. 9:30 అక్కడ చేరుకోవాలి అని అనుకుని అక్కడికి చేరాలి. ఆ చేరేసరికి అక్కడికి వెళ్ళాక మొత్తం ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడి నుంచే భోజనాలు అన్నీ వండుకుని కానీ వెళ్ళిపోయారనుకోండి, ఇక వనభోజనమే ఉంది, వనంలో మీరు చేసిన భోజనమే ఉంది. ఇక్కడి నుంచి పట్టుకుపోయినవన్నీ అక్కడికి తిన్నారు, అక్కడ తిని సాయంత్రానికి తిరిగి వచ్చారు. ఎక్కడో ఎక్కడో భోజనాలను అమ్మేటటువంటి భోజనశాలలో వాడు అన్నీ సిద్ధం చేస్తే మీరు కొనుక్కు తినడం ఎట్లాగో, వనభోజనాలు కూడా ఇంటి దగ్గరే అన్నీ వండేసుకుని అక్కడికి పట్టుకుపోతే అది అట్లాంటిదే అవుతుంది. కాబట్టి వనభోజన విధానానికి అక్కడికి వెళ్ళి అమాంతంగా ఇక్కడ వండుకున్నటువంటి దాన్ని తినడం ఏమాత్రము శాస్త్ర విధానం శాస్త్రబద్ధమైనది కాదు. మరి వనభోజనాన్ని ఎలా చెయ్యాలి, అది విశేషం. ఏకత్ర ఒక చోటికి వెళ్ళి ఒక ఆమె కేవలం అక్కడ ఎండినటువంటి సమిధలన్నింటినీ ఏరుకోవడానికి ప్రయత్నించాలి. అంటే బాగా మామిడి చెట్లు ఉన్నటువంటి వనానికి కానీ, అలాగే ఇంకా ఇతరమైనటువంటి ఎండిపోయినటువంటి కర్రలన్నీ నేల మీద పడేందుకు వీలైన చెట్లు ఉన్నటువంటి వనాన్ని ముందుగానే ఎంచుకోవాలి.
అట్లా ఎంచుకున్నటువంటి వనంలోనికి వెళ్ళి ఓ ఐదారుగురు కలిసి బాగా తిరిగినట్టయితే చాలా ఎండిపోయినటువంటి కర్రలన్నీ దొరికే అవకాశం ఉంటుంది. వాటన్నిటినీ ఆవిడ తీసుకొచ్చి అక్కడ సమితలు అంటే వంట వండడానికి కావలసినటువంటి సామగ్రిగా అంటే కట్టెలుగా ఆవిడ తీసుకురావాలి. మరొక ఆవిడ ఈరోజు వండవలసినటువంటివి ఏవైతే ఉన్నాయో కూరగాయలుగా వాటిని ప్రత్యేకంగా ఒక ఐదారుగురు కలిసి దాన్ని తరగడానికి ఏర్పాటు చేసుకోవాలి. అంటే ఏమవుతోంది ఇక్కడ, సామూహికంగా వెళ్ళినటువంటి జనం అందరూ కూడా ఎవరో ఒక ఆవిడ వంట చేసేసుకుంటూ ఉంటే వీళ్ళు ఏదో పిచ్చి మాటలన్నీ మాట్లాడుకోవడం కాకుండా సామూహికంగా వంటకి సంబంధించినటువంటి ప్రయత్నాన్ని చేస్తున్నారు అని. ఒకప్పటి రోజుల్లో వన భోజనాలు అని అంటే ఇలాగే ఉండేవి. ఏదో కాశీయో రామేశ్వరమో మరో ద్రాక్షారామమో మరో ప్రదేశానికో వెళ్ళేటటువంటి సందర్భంలో కూడా నడిచి ఖచ్చితంగా పరమేశ్వరాన్ని దర్శనానికి వస్తామని మొక్కుకున్న వాళ్ళందరూ కూడా ఈ వన భోజన విధానాన్నే పాటిస్తూ అలా ఎక్కడ బాగా ఎండిపోయినటువంటి కర్రలు ఉంటాయో అటువంటి వనంలో ఆగి ఆ పూటకి వంట చేసుకుని అక్కడే ఆ పొయ్యిని ఆ మిగిలినటువంటి సామగ్రిని అంతా విడిచేసి అలా జాగ్రత్తగా వెడుతూ ఉండేవారు. అది ఎంత చక్కగా ఉంటుందో తిరిగి కొన్నాళ్ళు అయిన తర్వాత గుర్తు చేసుకోవడానికి ఈ దృశ్యం ఇదంతా ఆనందంగా ఉంటుందో మనం గమనించుకోవాలి. మరికొంత వన విశేషం గురించి దీన్నే పూర్తి చేసుకుందాం రేపటి రోజున. నేటికి స్వస్తి.